ఫ్రెండ్స్, ఏదైనా కూడా ఎప్పుడైనా కూడా మనకి ఏమైనా సర్వీసెస్ కావాల్సింటే మామూలు జనరల్గా కంపెనీస్ కానీ, గవర్నమెంట్ ఆఫీసెస్ కానీ, గవర్నమెంట్ సెక్టర్స్ కానీ టెండర్ విధానంలో పిలుస్తుంది. That is public tender ఇచ్చి పేపర్ పబ్లికేషన్ ఇచ్చి టెండర్స్ కాల్ఫార్ చేస్తున్నారు, మాకు ఫలానా సో అండ్ సో సర్వీసెస్ కావాలి అది అని. అయితే ఇక్కడ T S Genco, Telangana State Power Generating కార్పొరేషన్లో ఒక ట్వంటీ ఫైవ్ ఎంప్లాయీస్ని ఒక సంవత్సరం అంటే twenty four to twenty five supply అంటే వాళ్ళ ఎంప్లాయీస్ని తీసుకొని పోవడానికి తీసుకొని రావడానికి ఒక వెహికల్, that అది ట్వంటీ ఫైవ్ సీటర్స్ వెహికల్స్ కావాలని జనరల్గా వాళ్ళు టెండర్ ఇచ్చారు. ఆ టెండర్లో ఏమంటే ఒక విచిత్రం, ఒక ఎప్పుడూ చూడనటువంటి కండిషన్ ఒకటి పెట్టారు. అది ఏమంటే ఓన్లీ ఒక పర్టికులర్ కమ్యూనిటీకి పర్టికులర్ కమ్యూనిటీ పేరు చెప్పి వాళ్ళు పెట్టారు. అట్లా పర్టికులర్ పేరు పెట్టి ఇచ్చేటువంటి టెండర్స్ చెల్లవు, ఇంతవరకు ఇట్లాంటివి లేవు, మంది ప్రజాస్వామ్య దేశం కాబట్టి ఇది రాజ్యాంగంలోనే పద్నాలుగో అధికరణకు ఇది వ్యతిరేకము. It is the clear case of violation of the article fourteen of the Constitution of India. Therefore such proceedings stayed by the High Court. ఇది హైకోర్టు స్టే ఆర్డర్స్. ఇది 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 ఈ దీంట్లో వీళ్ళు యాక్చువల్గా సుప్రీంకోర్టు ఆర్డర్స్ కూడా ఉన్నాయండి. పంతొమ్మిది వందల తొంభై మూడు one S C C page number seventy వన్లో Food Corporation of India Kamadhenu Cattle Feed Industry దాంట్లో కూడా సుప్రీంకోర్టు చెప్పింది, ఒక కులము ఒక మతం పేరు పైన అట్లాంటివి పర్టికులర్ వాళ్ళకే టెండర్స్ ఇవ్వాల, వాళ్ళ నుంచి నేను టెండర్స్ కాల్ఫార్ చేయాలా అనేటివి అట్లా చేయకూడదు, తప్పు అని చెప్పి స్టే ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది పంతొమ్మిది వందల తొంభై మూడులోనే. సో ఇప్పుడు దాన్ని బేస్ చేసుకొని ఇప్పుడు ఇదే తెలంగాణ హైకోర్టు ఈ టీఎస్ జెన్కోలో ఒక పర్టికులర్ ఓన్లీ షెడ్యూల్ ట్రైబ్ అని చెప్పి మాత్రమే వాళ్ళ నుంచే టెండర్, వాళ్ళకే టెండర్స్ అని చెప్పి ఇచ్చారు. ఈ టెండర్స్ను ఇట్లాంటి టెండర్స్ చెల్లవు అని చెప్పి వన్ ఆఫ్ the contractor, మామూలుగా వర్కర్స్ సప్లై చేసేటువంటి కాంట్రాక్టర్స్ ఉంటారు, వెహికల్స్ సప్లై జెన్కోలో వెహికల్స్ సప్లై చేసేటువంటి కాంట్రాక్టర్స్ ఉంటారు. వాళ్ళ వాళ్ళలో ఒక అతను వచ్చి ఇది ఇది పర్టికులర్ కమ్యూనిటీకి ఇవ్వడం ఎంతవరకు సబబు అని చెప్పి అతను హైకోర్టు రావడం జరిగింది. హైకోర్టులో పూర్వాపరాలు వినిన తర్వాత హైకోర్టు వాళ్ళు స్టే ఇవ్వడం జరిగింది. తద్వారా దాన్ని ప్రస్తుతం అది ఆ నోటిఫికేషన్ అనేది స్టే పైన నిలబెట్టడం జరిగింది. సో అయితే ప్రజాస్వామ్య దేశంలో ఇంతవరకు ఒక కులము ఒక మతము అట్లాంటి వాటిపైన ఇవ్వ ఇవ్వరు, జనరల్గా ఇవ్వరు, అట్లాంటివి తప్పు. అయితే దీంట్లో కేవలం ఒక సూపరింటెండెంట్, ఇది ఇది యాక్చువల్గా సూపరింటెండెంట్ ఇంజనీర్దే, ఇది యాక్చువల్గా ఏదో ఒక ఒక కుల మతాన్ని ఒక డమ్మీ మనిషిని పెట్టి ఇతనే రన్ చేయాలని అనుకునేది, అది క్లియర్ కేసు అనమాట, అందులో ఏమాత్రం డౌట్ లేదు. కాబట్టి ఇట్లాంటివి ఎక్కడున్నా కూడా కోర్టులు అనేటివి సమర్థించవు.
మనకు పద్నాలుగు ఆరు వరకు, అంటే ఇప్పుడు ప్రస్తుతం కోర్టు వెకేషన్స్లో ఉంది కాబట్టి ప్రస్తుతం స్టే ఇచ్చింది. పద్నాలుగు ఆరు వరకు స్టే ఇచ్చి ఆ తర్వాత ఐదు ఆరుకు దాన్ని కోర్టుకు బెంచ్కి పెట్టమని చెప్పారు. అయితే ఇంతలోపు వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళను, జెన్కో వాళ్ళని కూడా కౌంటర్ అది ఫైల్ చేయమన్నారు. సో ఇది ఈ ఈ విధమైనటువంటి సి మనం ఇంకా ఆ స్టేజ్కి రా, ఒక కులం పైన ఒక మతం పైన ఈ కులం వాళ్ళు ఈ కులం వాళ్ళు వచ్చిన వాళ్ళే అదే ఆఫీసర్లు తినాలి, ఇట్లాంటి స్టేజ్కు we have not yet reached. అసలు అట్లాంటి స్టేజ్ అనేది రాదు మన ఇండియాలో. So everybody knows that our constitution is a mixed constitution. So if that is the case, such type of such type of public tenders ఈ విధంగా పర్టికులర్ కులానికని పర్టికులర్ మతానికని ఇట్లాంటివి ఇవ్వడము అది కంప్లీట్గా తప్పు. అది ఒక దురుద్దేశంతో కూడుకుంది. అది ఒక విధంగా అది మనం చెప్పుకోవడానికి అయితే వాస్తవం ఏమంటే the background of the case ఏమంటే యాక్చువల్ సూపరింటెండింగ్ ఇంజనీరు వాళ్ళకి తెలిసిన మనిషిని ఎవరినో ఒక డమ్మీ పెట్టి ఇతను ఆ డబ్బులు పదహైదు లక్షల యాభై ఐదు వేల రూపాయలు తీసుకోవాలని ఆలోచించడం జరిగింది. సో ఇప్పుడు ప్రస్తుతం స్టే పైన నిలుస్తా ఉంది. సో కోర్టు జూన్లో రిఓపెనింగ్ అవుతుంది కాబట్టి వాళ్ళు జెన్కో వాళ్ళు వచ్చి వాళ్ళు ఏం చెప్తారు, ఎట్లా చెప్తారు, ఏ బేస్ పైన ఇచ్చారు అనేది క్లియర్గా. అయితే ఈ యాక్చువల్గా ఆర్థికంగా వెనుకబడిన జాతులు ఏవైతే మనకు రిజర్వేషన్స్ ఉన్నాయో ఆ బేస్ పైన కొంచెము ఓ ఫిఫ్టీన్ పర్సెంట్ ఎస్సీస్కు, సిక్స్ పర్సెంట్ ఎస్టీస్కి అనేది ఉంది. ఉందంటే అవేమి in the case of recruitment of jobs. అయితే ఆ ఆ బేస్ పైన ఒకవేళ తీసుకున్నా కూడా ఈవెన్ అతను ఎస్సీ ఎస్టీస్ నుంచి అయినా కూడా కాల్ఫర్ చేయలేదు, అట్లా కూడా చేయలేదు. కాబట్టి ఏ విధంగా చేయకుండా అతను ఈ విధమైనటువంటి notification public tender call for చేయడం, దాంట్లో only schedule tribe caste only they are eligible అని చెప్పడం is a nothing but is a malafide intention. It is a clear case of violation of article fourteen of the constitution. కాబట్టి ఇట్లాంటివి చల్లవు అందుకని చెప్పి హైకోర్టు కూడా దీంట్లో తెలంగాణ హైకోర్టు స్టే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ఇదనమాట. ఇవే కాదు, ఏ డిపార్ట్మెంట్ అయినా అట్లాంటివి మన దేశంలో అనేటివి చల్లవు. పర్టికులర్ అంటే ఎవరికైనా ఏదైనా సర్వీస్ కావాలంటే సర్వీస్ తీసుకుంటారు అంతే. అంతేగాని అసలు ఈ టెండర్స్లో కూడా ఈ రిజర్వేషన్స్ ఏంటో అనేది కూడా షాక్లో ఉంది ప్రస్తుతం. ఈ పాయింట్ పైన కూడా కోర్టు ఇప్పుడు నిర్ణయిస్తుంది. యాక్చువల్గా ఇంటర్నల్గా జీవోలు అవి చెప్పి ఇవి చెప్పి ఏవో తెచ్చుకున్నట్టున్నారు అప్పుడు పాత ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో. That is also not correct. Only ఎంప్లాయ్మెంట్లోనే recruitment కానీ ఈ ఈ టెండర్స్ దాంట్లో కానీ ఈ ఈ ఇదేది ఇది కొన్ని లో లో ఏది ఇది డ్రైవర్ డ్రైవర్ వెహికల్స్ సప్లై చేసే దాంట్లో vehicles tender base hire high hire purchase vehicles పైన ఇట్లాంటివన్నీ కూడా అమలు చేస్తున్నా అంటే దీన్ని చాలా ఖండించదగ్గమైనటువంటి విషయము. ఇది చాలా దుర్మార్గము. ఇది ఇది నథింగ్ బట్ ఇది రాజ్యాంగాన్ని తూట్లు పొడచడం, ఒక ఒక పద్ధతి ప్రకారము కుట్రతో ఒక తూట్లు పొడచడమే అవుతుంది. కాబట్టి ఇట్లాంటివి ఎట్టి పరిస్థితుల్లో చెల్లనేరవు. సో ఇప్పుడు ప్రస్తుతం అయితే టెండర్ ఏమో స్టే పైన నిలబడింది. సో వచ్చే నెల పద్నాలుగు ఆరు వరకు ఈ స్టే అనేది ఉంటుంది. ఆ తర్వాత కోర్టు పూర్వాపరాలు విని ఫైనల్ చేస్తుంది. Thank you very much.